హాయ్ అందరికీ, తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయింది కదా, మీ హెయిర్ లాంగ్ అవుతుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నేను యూస్ చేశాను అండ్ యూస్ చేస్తున్నాను కూడా. నన్ను చూసి యూస్ చేసిన వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వెంటనే కనిపించింది. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కొందరికి పడుతుంది కొందరికి పడదనన్న భయమే ఉండదు, అందరికీ పడుతుంది. నేను దీంట్లో ఏం కలపడలేదు, ఓన్లీ రెక్క మందారము కొబ్బరి నూనె అంతే. సో ఇప్పుడు మీరు ట్రై చేయండి. అండ్ అలాగే weekly two times hair pack పెట్టేసుకోండి. మందారం ఆకులు, గోరింటాకు, పెరుగు, మెంతులు మిక్సీ పట్టేసుకొని మంచిగా పాయ పాయ తీసుకొని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తలకు స్నానం చేయండి. ఎందుకు రిజల్ట్ రాదు, మంచిగా వస్తుంది. బయట చెత్త యూజ్ చేయడం కంటే ఇలా న్యాచురల్గా యూజ్ చేసుకోవడమే బెస్ట్. అందులో ఈ రెక్క మందారానికి చాలా ఆయుర్వేదిక్ ఉంటుంది. సో మీరు యూజ్ చేయండి, రిజల్ట్ మీకు వెంటనే కనిపిస్తుంది. ఇప్పుడు నాకు కొన్ని రెక్క మందారాలు దొరికాయి కాబట్టి నేను ఇలా రెక్కలు రెక్కలు విడ విడిగా తీసుకున్నాను. మీకు ఊర్లో చాలా దొరుకుతాయి. అలాంటప్పుడు ఆకుకూరల్ని కట్ చేసుకున్నట్టు కట్ చేసి మంచిగా పక్కన పెట్టేసుకోండి. ఇంకా కొబ్బరి నూనె అంటారా, ఇంట్లో ట్రై చేసిన కొబ్బరి నూనె ఉంటుంది, లేకపోతే పారాషూట్ అయినా ఏదైనా పర్వాలేదు, మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా అదైనా పర్వాలేదు. ఆ నూనెని ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకొని వేడయ్యాక ఇప్పుడు ఈ రెక్క మందారాలని వేసేయండి. వేసి మంచిగా కలుపుతూ ఉండండి. వన్ మంత్కి సరిపడా చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. కానీ ఏం చేయాలంటే ఇప్పుడు ఈ రెక్కల్ని మనము మాడే వరకు చూసుకోవాలి. మాడిపోయినాక ఆ పేస్ట్ని మనం యూజ్ చేస్తాము. అది వీక్లీ టూ టైమ్స్ అయితే మంచిగా రిజల్ట్ తొందరగా కనిపిస్తుంది. సో వన్ మంత్కి ఒక్కసారి కంటే వీక్లీ టూ టైమ్స్ యూజ్ చేయడంలో చాలా రిజల్ట్ వస్తుంది. అందుకనే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడమే బెస్ట్. సో ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది అండ్ ఆ రెక్కలు అనేటివి కూడా మాడిపోయాయి కదా. ఇప్పుడు మీరు వడపోసుకోండి. నేనైతే సపరేట్గా ఒక జల్లెడ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ని వడపోసుకొని పక్కన పెట్టేయండి. ఆయిల్ చూడండి, కొంచెం కూడా డస్ట్ తగలదు చేతులకి. దీన్ని మంచిగా మా పాయ పాయ తీసి పెట్టుకుంటే ఎంత బాగా హెయిర్ పొ పొడుగు అవుతుందో మీకే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు దాంట్లో మిగిలిన ఏంటంటే రెక్కల్ని మాడగొట్టింది ఉంటుంది కదా, దాన్ని చేతులతో ఇలా కలపండి. చూడండి, మీకు ఒక కలర్లా కనిపిస్తుంది కదా. తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకి ఎక్కడైతే హెయిర్ వెళ్ళిపోతుందో వాళ్ళు యూస్ చేస్తే మంచిగా హెల్దీగా హెయిర్ వస్తుంది. తెల్ల వెంట్రుకలు కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఈ బయట కలర్ యూస్ చేయడం కంటే ఇలా హెల్దీగా యూస్ చేసుకోవడం బెస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. అండ్ సీకాకాయ అయినా కుంకుడుకాయతో అయినా తలకు స్నానం చేస్తుండండి. షాంపూ అయినా పర్వాలేదు, కాకపోతే వీటితో అయితే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి చాలా వీడియోస్ చేస్తా.